రంగనాథ చివరి రారాదండేలు పోరా రంగనాథ చివరి.
నీ కాలు మొక్కుతాను చెల్లు ఓ చెల్లెలా. అమ్మా నీకు ఏమి బాధ వచ్చినది ఓ చెల్లెలా?
అన్నయ్య అన్నయ్య అన్నా
అమ్మా
అయ్యో
అమ్మా
అన్నా
అయ్యో చెల్లెలా.
నీ కాలు మొక్కుదానే అన్నయ్యో అన్నయ్యా, నువ్వు ఎప్పుడు వచ్చే అన్నయ్యో అన్నయ్యా,
అమ్మా అమ్మా
నువ్వు ఎప్పుడు వచ్చే అన్నయ్యో, నాకు అమ్మ లేకున్నా అన్నయ్యో, నాకు బాబు దూరమైన అన్నయ్యో అన్నా అన్నా,
అయ్యో చెల్లెలా. అమ్మా
చిన్ననాటి నుండి అది అన్నయ్యో, నన్ను పెద్ద చేసినవే అన్నయ్యో, నన్ను తల్లి తీరు దాది అన్నయ్యో, నాకు పెళ్లి చేసినవే అన్నయ్యో, ఏ పెళ్లి పాడుగానే అన్నయ్యో, ఒక్కరోజు బాధగానే ఓ అన్నా అన్న,
అమ్మా ఏడు చెల్లెలా.
ఒక్కరోజు బాధగానే అన్నయ్యో, నవ పెళ్ళైన నుండి అన్నయ్యో, నవ ధరరాని బాధలే అన్నయ్యో, నీ కాళ్ళు మొక్కుదనే అన్నో అన్నా అన్నా.
చెల్లెలా, ఈ దేవుని అరలో ఎందుకు ఉన్నావమ్మా? నిన్నెవరైనా కొట్టారా? నిన్ను ఎవరైనా తిట్టారా? నిన్ను ఎవరైనా బాధ పెట్టారా చెల్లెలా? ఏ బాధలు వచ్చాయి?
అన్నయ్య
నీకే కష్టం వచ్చాది? మీ వదిన పాపమ్మ గిట్ల నిన్ను మాట అన్నదా చెల్లెలా?
అన్నయ్య అన్నా రామి నాయుడా, చిన్ననాటి నుంచి కన్న తల్లికి అంటే ఎక్కువ, కన్న తండ్రి కంటే ఎక్కువ నన్ను సాది పెంచి గొప్పగా పెద్ద చేశావు. నన్ను సాధిన సంబరమే ఉన్నది, నాకు పెళ్లి చేసిన సంబరమే ఉన్నది. ఉన్నా లేకున్నా, తిన్నా తినకున్నా, పుట్టినిల్లు అంటే ఆడబిడ్డలకు పుట్టెడు ఆశలుంటాయి.
ఆహా
అన్నయ్య నా అన్నతోటి నా చిన్నమ్మ నన్ను కొట్టింది, తిట్టింది, బాధ పెట్టింది, నా అన్న నన్ను కొట్టిండు, బాధ పెట్టిండని అన్నగారితో చెప్పినట్లయితే శ్రీరాముడు లాంటి వాడు అన్నగారు,
కతే
ఆహా
మంచి మాటకి మంచివాడు, ఏమన్నా చెడు వస్తే చీల్చి చెండాడి ప్రాణాలు తీసేవాడు.
ఆహా
ఈ మాట నా అన్నగారితో చెప్పకూడదు.
ఆహా
అన్నా రామినాయుడా, ఒక మాట అన్నా, నీ ఎత్తు చెల్లనైనాను,
ఏ మాట? ఆ
ఆం
నన్ను పెళ్లి చేశావు, నాకు పెళ్లి చేసి పెళ్ళైన దానను అత్తగారింటికి వెళ్ళాలి.
ఆహా ఆ ఆ
ఎన్ని రోజులు పుట్టింట్లో ఉంటానన్నా, నాకు పుట్టిల్లు కాదు అట్టిల్లే అవుతాది.
ఆ
అన్నయ్యా, ఈరోజు పన్నెండు నాగబండ్లు కట్టి పన్నెండు నాగబండ్లలో ధనమును పోసి పసుపు కుంకుమ లేక క్షణము ఉండలేనన్నా ఆ విష్ణువీశ్వరుల ప్రార్థించేదానడు, ఎల్లవేళలా ఆ భగవంతుని నామస్మరణ చేసేదానడు.
ఆ ధనం పోసి అవును. ఆ అవును.
అన్నయ్య, ఈరోజు నాగబండ్లు కట్టి నాగబండ్లలో ధనమును పోసి నా చెల్లెలా పుట్టింటి నుండి అత్తవారింటికి వెళుతున్నావు కదా చెల్లెలని చెప్పని అన్నా నవ్వుతూ నన్నింకా సాగనంపావే అన్నయ్యా,
ఆ నవ్వుతూ నన్నింకా సాగనంపావే
అన్నో నవ్వుతూ నన్నింకా సాగనంపావే అన్నయ్యా,
నవ్వుతూ నన్నింకా సాగనంపావే అన్నయ్యా,
అత్తవారింటి కూని వెళ్ళిపోతా అన్నయ్యా,
అత్తగారింటికి వెళ్ళిపోతా
అన్నో దీవించి దీవనా నాకివ్వవన్నా అన్నయ్యా.
అన్నయ్యా,
అన్నయ్యా, నీ నోట నా చిన్ననాటి నుంచి తల్లి ప్రకారంగా తండ్రి ప్రకారం ప్రకారంగా సాధించి గొప్పగా పెద్ద చేసి
ఆ
ఆహా
నాకు పెళ్లి చేశావు.
ఆ
ఎన్ని రోజులున్న ఆడవారికి మరి పుట్టింటిలో దివ్యలాగా ఉన్నాను, పుట్టింటి బంగారం లాగా ఉన్నాను.
ఆ ఆ ఆ
ఈ రోజు అత్తవారింటికి వెళ్తాను, నీ నోట నవ్వుతూ నన్ను సాగనంపండి అన్నయ్య, అత్తవారింటికి వెళ్తాను.
అయ్యో చెల్లెలా, ఏందమ్మా ఈ రోజు నాడు అత్తగారింటికి పోతా అని మాట్లాడుతున్నావు?
అన్నయ్యా.
ఆ
అవునన్నా.
నిన్ను ఎవరైనా మాటలు అన్నారా చెల్లెలు? నిన్ను ఎవరైనా కొట్టారా?
లేదన్నయ్యా.
నిన్ను ఎవరైనా బాధ పెట్టారా?
ఆ ఆ
లేక మీ వదినే పాపమ్మ నిన్ను మాటలు అన్నదా
అవును.
ఎవరన్నయ్యా, ఎవరొక్క మాటను లేదు.
చెల్లెలా?
ఆ
ఆడవాళ్ళు పుడితే, అందుకే ఏమన్నారు పెద్దలు, ఆడవాళ్ళు పుడితే పరాయి ఇంటి దివ్యమన్నారు.
ఆ
అన్నయ్యా, నేను ఆడ అమ్మాయిలే జన్మించాను, నన్ను సాధించి గొప్పగా పెద్ద చేసి పెళ్లి చేశావు.
అవును. ఆ
నేను అత్తవారింటి కాడ ఉండేదానను, ఈ పుట్టింటిలో ఎన్నాళ్ళని ఉండాలి?
ఆ అవును.
నీ నోట నాకు దీవించి దీవెనిచ్చి సాగనంపండి, నేను వెళ్ళి వస్తానన్నా.
ఆ
నన్ను ఎవరు కొట్టలేదు, తిట్టలేదు, కోపం చేయలేదు అన్న.
ఆ.
మరి వదిన పాపం అంటే కన్న తల్లిదండ్రుల స్వరూపము.
అవును
అల్లారు ముద్దుగా నన్ను సాధినాది పెంచినాది, ఎవరు మాటలనలే.
అవును
నేను ఇవాళకి అత్తగారింటికి వెళ్ళిపోతానికి మాట్లాడుతున్నా చెల్లెలు. అలనాడిక మా అత్త దాలమ్మతోనిక ఏమన్నాను, అత్తమ్మ మరి కానీ అత్తగారింటికి వెళ్ళిపోతాను అన్నప్పుడు తప్పసరిగా నేను పంపిస్తానని మాట ఇచ్చాను మా అత్తకు.
అవును.
ఆడి తప్పరాదు, విచ్చి రాదు, పెట్టి తెప్పారాదు, పట్టి విడిచి దానికి ప్రాణం వదులుకునేది మేలు.
గొప్పతనం.
హరి
పట్టు చీరలు, పట్టు దోతులు, పట్టు పితాంబరాలు, మరి ముత్యమి కిరీటం, సూర్యమంకలు, చంద్రమంకలు, రంగైన ములిచిక్కు, గువలైన పాకొళ్ళు, అల్లని పిల్లలు, కొప్పు గొలుసులు, మాట పిల్లలు, శృంగారిక భూషణములు, చార చీర సమాన్లు, మొత్తం ఇక పన్నెండు నాగబల నిండిక ధనం ఇక నింపినాను.
అవునయ్యా. అవును అవునయ్యా.
పశువు కుంకుమ ఒక బండిలో. మరి నా చెల్లెలు పసుపు కుంకుమ లేనిది క్షణమైన ఇక ఆగదు.
అవును
ఉండదు.
చెల్లెలా,
అన్నయ్య.
చిన్ననాడు సాదుకున్నాను చెల్లెలా. చెల్లెలా ఇక వెళ్ళిపోయి నిన్ను అగ్రహారములు పడగొట్టి ఇక చేరవస్తానమ్మా.
అవును పదండి అన్నయ్య అని వదినమ్మ పాపమ్మ గారితో సెలవు తీసుకున్నాను.
అవను.
ఆరుగురు అన్నల సెలవు అన్నా, నేను అత్తవారింటికి వెళుతున్నానన్నా.
ఆహా
మీరు పాడి పంటలతోని మీ పచ్చటి సంసారము పాడి పంటలతోని చల్లగా వర్ధిల్లాలి.
ఆహా
సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో విరజిల్లుతూ పండండి సంసారమే పాలు పొంగినట్టుగా.
ఆహా ఆహా
నా పుట్టింటి వారు బాగుంటే నాకు విలువ ఉంటుంది అక్కడ.
ఆహా
నా అత్తగారింటిలో పుట్టింటి వారు మంచిగుంటే నాకు అక్కడ విలువ ఉంటుంది.
ఆహా
అన్నా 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 ఓ రామీరాయుడా అన్నా, ఆరుగురు అన్నలారా వదిలే పాపమ్మ పోయి వస్తా పోయి వస్తా నాయన్న లారా నాయన్న లారా.
ఆహా పోయి వస్తా పోయి వస్తా నాన్న లారా.
అమ్మా వదిలే పాపమ్మ, ఆరుగురు అన్నలారా,
కన్నా తల్లి
నా కన్న తల్లి లేకుండా నా వదిలే కన్న తల్లి ప్రకారంగా సాధి పెంచి గొప్పగా పెద్ద చేశావు. అమ్మా వదిలే పాపమ్మ, మరవాకుంటా మళ్ళీ వస్తా వదినమ్మ గారు పాపమ్మ గారు.
మరవాకుండా మళ్ళీ వస్తా పాపమ్మ
నేను పోయి వస్తా.
ఓ వదినా గారు.
అన్నా ఆరుగురు అన్నలారా వదినే పాపమ్మ నేను పోయి వస్తానమ్మని వారితో సెలవు తీసుకున్నాను.
ఆహా
పన్నెండు నాగమల్లు కట్టినారు. నేను గజ్జల బండిలో కూర్చున్నాను. అన్నా పదండి వెళదాము.
మరిక పన్నెండు మంది బోయిలను తీసుకొని నా చెల్లెనిగా బండి పైన కూర్చొని పెట్టుకున్నాను, గజ్జల బండి పైన.
అవునయ్యా.
మరి తొందరగా వెళ్ళిపోదామని, ఆహా తొందరగా వెళ్ళిపోదామని మేమైనా చేరా వచ్చేదాము.
హరి
అయ్యయ్యో రామా,
మేమైనా చేరా చేరాము అయ్యయ్యో రామ.
చెట్టు చేచేలు అయ్యయ్యో రామ.
చెట్లు చేదాలు దాటినాము.
అయ్యయ్యో రామా,
మద్దులు మారెళ్ళు దాటినామో అయ్యయ్యో రామ. గలగల గలగల అనుకుంటూ గగ్గిల బండి పైన కూర్చుండి ఆగ్రహారం ఇక చేరుకున్నాం.
అవునయ్యా,
ఇక మేము మరి తెచ్చిన పన్నెండు నాగమల్లి ధనము ధనము ధాన్యాలిక చార సమాన్లు మా మేనత్తిక దానమ్మకు ఇచ్చినాను.
అయ్యా వచ్చారా?
మరి పట్టు
పొద్దున
అల్లుడా
అత్తమ్మ,
వచ్చారా? మంచిగా మా కోడలు తీసుకొచ్చినావా?
ముసలైనా గట్టిగున్నది మీ అత్త.
అత్తమ్మ నా చెల్లెలు నేను అత్తగారింటికి వెళ్ళిపోతానని నాకు నాతో మాట్లాడాలి.
ఆ ఆ ఆ ఆ
అందు గురించి పన్నెండు నాగమల్లి ధనం ధాన్యం పోసుకొని
నా బిడ్డలో బిడ్డలు రాదు.
ఆ ఆ మరి అయితే కానీ దొడ్డు బియ్యం తెచ్చినావా సన్న బియ్యం పంచను?
వరాలు పోసుకొని చేరవచ్చానమ్మా.
అబ్బో దాన్ని పట్టుదాగు.
సన్న బియ్యం పట్టుకోవచ్చానమ్మా.
ఇక దొడ్డు బియ్యం అయితే ఇక ముసలిదాన్నైనా అది అస్సలుగా జీర్ణం అయితే లేదు.
అది దొడ్డికే రాదు, తినకాలేగా.
అత్తమ్మ ఇదిగో నా చెల్లెలు చిన్నాడు
ఆ
కుక్కలు సుధా బుక్కుతలే ఒక దొడ్డు బియ్యం.
సంధి, నా చెల్లెని ఇంకా చిన్నాడు సంధిగా సాది పెంచినాను.
ఆ
మూడు రోజుల చెల్లెని తీసుకువచ్చి మరి నేను ఇంత చెల్లెనిగా చేశానమ్మా.
ఆ
దాయి దాయి అత్త దయగల్లా అత్తో
దాయి దాయి అత్త దయగల్లా
నా తోడ పుట్టిన చెల్లె ఉన్నది అత్తమ్మ.
నా తోడ పుట్టిన చెల్లె
చెల్లె ఉన్నది అత్తమ్మ,
నీవే తల్లివి నీవే తండ్రివి అత్తమ్మ.
నీవే తల్లివి నీవే తండ్రివి మేనమ్మ.
నా చెల్లెని తీసుకొని చేతులు పెడుతుండమ్మా. నా చెల్లెకు ఏ మాట వచ్చినా మాట గడ మాట వచ్చినా కానీ ఏమి తీరనిక నా చెల్లెలు.
ఆ అవును. ఆ
మరి ఒక మాట అనుకుంటా నా చెల్లెని అల్లారు ముద్దుగా సాదండి అత్తమ్మ.
ఆ
ఇదిగో నా
సాత్తాలడా
నీ ఇంట్లో బిడ్డ నా నా బిడ్డ లేరా?
చెల్లెని తీసుకువచ్చి నా చేతిలో పెట్టాను.
నా బిడ్డలో బిడ్డ
నాకు లేరా బిడ్డలు, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఆయన మళ్ళా దూరం ఇదా సో నా అన్న బిడ్డ, నా రక్త సంబంధం, మంచిగా నా కన్న బిడ్డ తీరు చూసుకుంటా.
ఏ స్వయంగా నీ అన్న బిడ్డే, అయినా నీ రక్తమేనే.
ఆ నా రక్త సంబంధమేనా?
నా ఉత్త నీ ఉత్త ఒకటేనే.
నేనత్త నీ బిడ్డలకు చెప్పు, నీ కోడళ్ళకు చెప్పు,
ఆ చెప్తా.
లచ్చవా
మరి నీ కొడుకులకు చెప్పండి.
ఆ
మరి ఒకవేళ నా చెల్లెనికి బాధ పెడితే,
లచ్చవ మాలో పోలేదు.
ఆ
నా చెల్లెని కష్టపెడితే నేను ఊరుకుంటానా?
పోయా పోయేంత
నేను గట్ల పెడతానా అల్లుడా? నా అన్న బిడ్డ, నా రక్త సంబంధం.
మీ అల్లుడు కోడి కోడి అత్త
నా చెల్లెని
పోలేవా?
దళవా మీ అల్లుని చెంపలని ఇడుచుకోపోయి కోడిని దొరకబట్టి కోసి పోయేంత పొద్దున కోడిని కోస్తావా?
అరే పోయేంత పొద్దున కానీ బిడ్డ మా గుడ్డ
ఆగు చెప్తా అంటే నేను ఇక నిమ్మలంగా అనద్దా? మా కోడ మా కోడల గురించే చెప్తాడు. అన్ని చెప్పుడు అయిపోయాక
అత్తమ్మ, మరి నా చెల్లెని ఏమైనా కష్టపెడితే బాధ పెడితే నేను ఊరుకోని వింటున్నావా?
ఏ నేను అస్సలే పెడతా బాధ.
మరి ఇక్కడ నాకు మతలావు తెలిసేది ఉంటే మతలావు తెలిసేది ఉంటే ఆగ్రహారము కాలా పెడతానే ఓ మేనత్త.
శృతి శృతి మతలా తెలిస్తే
ఆవో చూసావా?
డాలు కత్తి చేత బట్టి పొట్టి కోదండము చుట్టి లాలు కాండకు గుంజి కట్టి బట్టి బట్టి పొండి రాగొట్టాను ఓ మేనత్త.
ఆ? ఆ? కేసు రివర్స్ అవుతుంది.
మర్యాదగా నా చెల్లెని మంచిగా చూడాలి.
చూస్తా అల్లుడా, ఒక్క మాట.
పోయేంత పొద్దున్న
ఏం మాట అత్తమ్మ?
ఏం మాట అంటే, ఆగల్లుడా
ఇక నేను పోయి వస్తాను.
ఆగు ఆగు
ఆగాగు, ఒక్క మాట చెప్పుతా.
ఏ మాట?
ఏం మాట అంటే, పొయ్యి అంత పొద్దు అయితే ఉన్నది.
నా కుట్ర ఉన్నది ఇప్పుడు అన్నది.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే, నేను మా అల్లుడు ఉంటానంటే ఇప్పుడు వాడికి పోవాలి, కొన్ని తేవాలి, దాన్ని కొయ్యాలి, నీళ్ళు కాబెట్టాలి, బూరు బీకాలి, కాలువాలి, కక్కలు చెయ్యాలి, కూర వండాలి.
ఇప్పుడు నాటుకోలేను బయలు
ఏం చేయాలి మరి అల్లుడా? పొయ్యి అయితే పొద్దు అయితే ఉన్నది, మరి కొన్ని తేవన్నా
ఏ మేనత్త, నేను పోయి వస్తా మేనత్త అంటే ఇటు పొద్దు దిక్కు చూస్తాంది. పోయేంత పొద్దు ఉన్నది కానీ అయ్యో కోడిని కొత్తున్నా వద్దా? పేద పొద్దు ఉన్నది, పొద్దు దిక్కు చూస్తున్నది. అల్లుడు ఇక్కడ ఉండండి కోడిని కొత్తనని అంటాను. మళ్ళీ
ఉండరు మరి.
గుడ్లు పెడతాంది కోడి.
పొద్దు పొద్దు దిక్కు చూస్తున్నది.
కోడి గుడ్లు పెడతాంది, మంచిగానే ఉన్నది కోడి.
అత్తమ్మ, గుడ్ల మీద ఉన్న కోడిని కొత్తే ఆ గుడ్లు ఇక ఎట్లా పిల్లలవుతాయి?
కావు మరి అదే ఆలోచిస్తానా నేను.
గుడ్ల ఆ గుడ్లు ఆ కోడి పోతే ఏమవ్వదు కదా, గుడ్ల మీద పోతే పిల్లలు అయితే అంతే ఇంటికేనే.
అత్తమ్మ
ఇగో వాయ్యా ఇసుడు అర్రుగాల కోడలాట అత్త శవం కాడ డాముల మితిందట.
ఎందుకు?
ఎందుకంటే ఉగాది పండుగ వచ్చింది, ఉగాది పండుగ వచ్చింది. అయితే బచ్చాలు బాగా చేసుకుంటారు కదా. అయితే అత్త అవారింటి పోయింది, అప్పాలు చేసుకున్నది, మడుగులు గ్యారెలు సకినాలు బచ్చాలు చేసుకున్నది. అత్త ఏంటంటే ఇక తినే టైం అవుతుంది, కోడ తినే టైం అవుతుంది. అత్త అక్కడ చచ్చిపోయింది. సచిన వార్త ఎట్లా గుర్తు రావాలని అప్పుడు ఆ ఫోన్లు ఉన్నాయా, నడిచి వచ్చిండ్రు. అమ్మ నీ అత్త చచ్చిపోయింది అన్న. ఇక కొద్దిసేపు తినేదే ఉండే పాపం, తినేదే ఉండే. అత్త చచ్చిన గుర్తు ఆ కోడలు గుర్తు అయింది. అయ్యో మా అనుకుంటాను మా ఇదిలో మా అత్త పాడుగాను సచ్చిన రోజు ఈ పండుగ ఇయ్యాలనే పండుగ అప్పాలు చేసుకుంటే ఈ అప్పాల కంపలు చేయవే టైం అవుతుంది, తినే టైం అవుతుంది. అయినా మా అత్త సచ్చింది లేచేస్తుంది ఇప్పుడు అని ఓ సంచి తీసుకున్నది, చేయి సంచి. ఆ సంచిలో అప్పాలు పోసుకున్నది, బచ్చాలు వేసుకున్నది, మంచిగా తిన్న నీళ్ళు పట్టుకున్నది, ఓ సంకకేసుకున్నది. ఇక నేను మరి బస్సు మీద పోతే ఈ అప్పాలు అయిపోతాయా? అయిపోవు. నేను నడుచుకుంటా పో తినుకుంటా పోతున్నా, నడుచుకుంటా తినుకుంటా పోయింది.
బాకి నీళ్ళు
దింపుడు గల్లం కాడ అందింది, తిన్న నీళ్ళు అయిపోయినాయి, సంఖ్యలో అప్పాలు అయిపోయినాయి. ఏ కోడలు అత్తాని మీరు జరగండి, పాపం అత్త చచ్చిపోయినప్పుడు గుర్తయింది కదా, ఎక్కడ దూరం చెత్తాను జరుగు జరగ అంటే ఆ తల్లి బండి లోడయింది.
ఇర్ర తిన్నది కదా, నీళ్ళ అట్టిన నీళ్ళ సంఖ్య అప్పాలే. వంగుదామంటే నాలుగు డాములు వెళ్తాను. అయితే అత్తో అని ఆ చెవుల మూతి పెట్టి అత్తో అని బలివీటికన వారికి ఉన్నది అక్కడ బర్లది దుబ్బ జాగా, ఆ సరి దుబ్బ. ఓ అత్తో అని ఇట్లా వంగే వారికి డామ్ అని వరకే ఆ దుబ్బ లేచింది. దుబ్బ లేచి ఒక దిక్కు మన సప్పులు ఉరుకుతాలు ఎక్కడిది బాంబు అని, ఈ విష బాంబు ఎక్కడిదని, ఓ దిక్కు బర్రెలు ఉరుకుతాని వాంకిరని. ఈ అత్త ఏం చేసింది, ఆ గారుపు లేచి ఆ పాలకలు లేచి పరికంప దక్కి ఇగో ఇట్లా చూస్తాంది అత్త.
గంత బాంబు వెళ్ళిందా?
అంటే అరుగాల కోళ్ళ అత్త శివం కాడ పెట్టినట్టు
సరే
అన్నయ్య
పెట్టిపోయినమ్మాట కుట్టలో కుదిరని ఇది ఇట్లా మాట్లాడుతాంది.
చెల్లెలా,
తాత పోయేంత పొద్దున్నది పో.
చెల్లెలా ఇక మంచిగా ఉండండి అమ్మా, సంతోషంగా ఉండండి చెల్లెలా.
అన్నయ్య నన్ను తీసుకొచ్చి అత్తవారింటిలో సాగనంపినావు.
అవును.
చెల్లెలా నా ఇంటికి నేను వెళుతున్నానని అంటున్నావు నన్నా.
అంటాను అన్న
చిన్ననాటి నుంచి ప్రేమ అనురాగంతో సాది పెంచి గొప్పగా పెద్ద చేశావు.
అవును.
నా కన్న తల్లి లేకున్నా నా కన్న తల్లి లేకున్నా నీవే
ఆ.
ఆగమ్మ నాయం.
తల్లివి.
ఆహా.
మన కన్న తండ్రి దూరమైన నీవే తండ్రివిని భావించుకున్నాను. అన్నయ్య, నాడున్నటువంటి ప్రేమలు నేడు కూడా ఉండాలి,
ఆహా.
నాడు ఉన్న ప్రేమలు నేడు ఉండాలి.
ఆహా.
అన్నా నన్ను మర్చిపోకన్నా, నన్ను మర్చిపోకుండా నా చెల్లె ఉన్నాదని ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా నన్ను మరచి ఉండకన్నా నాయన్న గారు, నన్ను మరచి ఉండకన్నా.
నాన్నగారు
ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వస్తున్నా మా అన్న వస్తున్నాడని
నన్ను మర్చి ఉండకన్నా,
నీ తోడ పుట్టినాను నేను చెల్లె నన్ను, నీ తోడ పుట్టినాను.
ఏయ్ నా తోడ అన్నా, నీ తోడ పుట్టినానా,
నాకు అమ్మ లేకున్నా బాబు దూరమైన చిన్ననాటి కంచి సాది పెంచి చెల్లెలని పెళ్లి చేశావన్నా నీ పైన ప్రేమలుండే నా అన్నగారు, నీ పైన భ్రమలు ఉండే.
నా తోడ అన్నో, నీ మీద ప్రేమలుండే
నన్ను మరిచి ఉండకుండి ఆరూరి అన్నలని నన్నెట్లా సాధినావో వారిని కూడా అలా సాధాలి.
ఆహా.
అన్నయ్య, కన్న తల్లి ప్రేమ రాకూడదు, కన్న తల్లి లేదు కదని ఆ లోటు లేకుండా నీవే కళ్ళ చూడాలి.
రాకూడదన్నా.
తమ్ముళ్ళ గొప్పగా సాదండి అన్నా.
అమ్మ, నిన్ను ఎట్లా సాగినాను,
అన్నయ్య
ఈ తొవ్వలు చూస్తాను
అన్నా
నిన్ను ఎట్లా పెంచాను, అందు గురించి మరి చెల్లెని మరిక మరి హాదగా నేను వెళ్ళిపోతానమ్మా.
అన్నయ్య
చెల్లెలా దీవించి దీవన నాకివ్వవమ్మా చెల్లెలా.
ఇచ్చి దీవెనలు నాకివ్వరావే చెల్లెలా.
ఇంటికైనా నేను వెళ్ళిపోతానో చెల్లెలా,
అన్నకి చేపట్టు చల్లగుండాలమ్మా అందరూ.
పోయి వస్తా చెల్లాల దయలుంచవమ్మా చెల్లేలా.
అన్నయ్య జయము జయమస్తు జయము దీర్ఘాయురస్తు, జయము జయమస్తు జయము దీర్ఘాయురస్తు, మేటి శుభమస్తు కళ్యాణమస్తు. హన్నార్ది విల్లి పట్నములో పురములో ఉండేటువంటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో విరజిల్లుతూ పట్నమే పావనంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, మీరంతా క్షేమంగా ఉండాలి. అన్నా మాయన్నా అన్నయ్య క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రండి.
చెల్లితో నీకు దీవెనాలు తీసుకున్నాను. అమ్మా నీకే బాధలు చెల్లి కష్టం వచ్చినా కానీ నాకు మతలవు చేయి చెల్లెలా.
అవును తప్పకుండా
మరి ఎప్పుడైనా కానీ నెలకు ఒకసారి అయినా కానీ రెండు నెలలకు మూడు నెలలకు వచ్చి నీ బాధలు నీ కష్టాలు వస్తుంటా పోతుంటా చూసిపోతానమ్మా.
అన్నయ్య వెళ్ళి రండి అని
మరిగా ఎప్పటికన్నా చెల్లెతోని ఆకి తీసుకున్నాను, బండి పైన కూర్చున్నాను. అరరడిగా పరుగులెత్తి దివెల్లి పట్టణానికి చేరవచ్చినాను. ఆ దివెల్లి పట్టణానికి చేరవచ్చి మరి అక్కడ సంతోషంగా ఇంకా ఉన్న ఇంతలోనే మా ఆరుగురు అన్నదమ్ములు చదువులు శాస్త్రములు విధి వినోదం చాలా గొప్పగా నేర్చుకుంటున్నారు.
దా.
మరి అక్కడ ఉన్నాక ఏం జరుగుతున్నది?
ఎప్పుడు సూరమ్మ సుబ్బమ్మ పేరాన్లో మా అత్తమ్మ నడిపి కోడలి అన్న బిడ్డని చేసుకొచ్చింది.
చేసుకొచ్చింది మీరు ఎవరే?
చేసుకొచ్చిన కాంచెల్లి ఒక్క పనన్నా చెప్పుతలేదు. రెండు గుండ అన్నం ఆమెకే, రెండు గుండ తానం ఆమెకే, ఏడేడు మేలంతా మాలపైన సుఖోపరాయంగా ఉంటాను. అమ్మ అత్తన్న చిత్తారి మాలకచ్చేదా దేవరామ,
దేవరామ అత్తుడ చిట్టాలు మాలకొచ్చేదా దేవరామ.
ఓ అత్తన్న చిత్తారి మాలకచ్చేదా దేవరామ,
ఏ
ఓ అత్తమ్మ అని అత్తమ్మని పిలిచి నీ అన్న బిడ్డ చెప్పిన పని చేయాలి, చేసి చెప్పిన పని చేస్తేనే ఇంట్లో ఉండాలి, లేకపోతే తల్లిగాంటికి వెళ్ళిపోవాలని అనుకుంటా.
పిలిచి
ఇక మా అత్త ముసలి పోతలేదు ఎంత పిలిచినా నేనే డైరెక్ట్గా పోతా.
అత్త చెప్పింది
ఇక
ఓ
అది దెబ్బ.
డైరెక్ట్గా పోయి దాన్ని చిక్క ఎంటికలు మలేసి నాలగొట్టి నాలుగు దెబ్బలు కొట్టి తల్లి గారింటికి వెళ్ళగొడతా.
ఏమే నా తోడి ఏరాలు పని చేయాలి.
హా.
అమ్మా ఓ తని.
ఏమన్నా?